శ్రీకాళహస్తి పానగల్లో వెలిసిన గంగమ్మ తల్లికి జాతర వైభవంగా జరిపారు. అమ్మవారి సింహవాహనంపై కొలువుతీరి భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించుకుంటూ భక్తులు సంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని పానగల్లో వెలిసిన గంగమ్మ జాతర అంటే స్థానికంగా ఎంతో పేరుంది. స్థానికులే కాకుండా చుట్టుపక్కల పది గ్రామాలకు చెందిన గ్రామస్తులు సైతం గంగమ్మ జాతరలో పాలు పంచుకుని అమ్మవారిని జాతరను వైభవంగా జరుపుకుంటారు. ఈ మేరకు పానగల్లో వెలిసి ఉన్న గంగమ్మ ఉత్సవమూర్తికి విశేష అలంకారాలు చేసి పుష్పాలంకారాలు చేయడంతో పాటు చప్పరంలో సింహవాహనంపై అమ్మవారిని కొలువుదీర్చారు. మంగళవారం అర్ధరాత్రి దాటిన తరువాత అమ్మవారి గ్రామోత్సవం వైభవంగా జరిపారు. అనంతరం బుధవారం గంగమ్మ తల్లి మూలస్థానంలో కొలువుదీరి పూజలందుకున్నారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ సంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లించి కర్పూర హారతులు పట్టి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. స్థానిక రాజకీయ ప్రముఖులు అమ్మవారిని దర్శించుకున్నారు.
ఈవో గారు రావడం, సారి అందించడం గుడి తరపున గ్రామ ప్రజలకంతా సంతోషంగా చల్లగా జరుపుకోవాలి జాతర. అలాగే ఈ జాతర చాలా సుందరంగా, చాలా అందంగా జరుగుతుంది. అంటే గతం కన్నా కూడా ఈసారి ఈ జాతర బాగా జరుగుతుంది. అలాగే అందరూ చాలా సంతోషంగా ఏమి నష్టం లేకుండా ఈ జాతర జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.